ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే నేను కేక్ చేయబోతున్నా. దానికి కావాల్సిన ingredient baking powder, baking soda, vanilla flavour, మైదా ఒక cup, half cup sugar, three eggs, వేడి చేసుకుని చల్లారబెట్టుకున్న ఒక కప్పు పాలు, ఇంకా చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్, ఇంకా ఆయిల్. సో మనం ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాం. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నా, దీంట్లోకి త్రీ ఎగ్స్, మనం మిక్సీ పట్టుకున్న షుగరు, వేడి చేసుకుని చల్లారబెట్టుకున్న పాలు, ఆయిల్, సో బేకింగ్ పౌడర్ వేద్దాం. బేకింగ్ పౌడర్, హాఫ్ చమ్మచ్ బేకింగ్ సోడా, కొంచెం వెనిగర్, సారీ వెనిగర్ కాదు వెనిలా ఫ్లేవర్, మర్చిపోతున్నా. చిటి చికిడ చిటికెడంత ఉప్పు. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టుకుందాం. సో ఇప్పుడైతే మిక్సీ పట్టేసా. ఇది వేరే గిన్నెలోకి వేస్తా. సో ఈ గిన్నెలో మొత్తం బేటర్ వేసేస్తున్నా. సో మొత్తం ఈ గిన్నెలోకి వేసేసా. సో ఒక కప్పు మైదా మొత్తం వేసేస్తున్నా. మొత్తం వేసాక ఇప్పుడు మొత్తం మిక్సింగ్ చేసుకుంటున్నా. అసలు ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా కేక్ బెటర్ అయ్యే వరకు.
సో బాగా ఇలా కలుపుకోవాలి, బెటర్ ఇలా అయ్యే వరకు, ఎక్కడ ఉండలు లేకుండా. చూసారుగా? సో మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి. చూసారా, బెటర్ ఇలా రావాలి. నెక్స్ట్ నేను ఒక గిన్నెకి కొంచెం ఆయిల్, నెక్స్ట్ మైదా వేసి ఉంచిపెట్టా. సో దీంట్లోకి అంతా పోసేస్తాను ఇప్పుడు. సో మొత్తం బెటర్ వేసేసా. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నా. అమ్మా మొత్తం వేసాక ఇప్పుడు పెట్టేద్దాం. నేనైతే ప్రెషర్ కుక్కర్లోనే చేస్తున్నా. ఆల్రెడీ నేను స్లిమ్లో పెట్టేసి ప్రెషర్ కుక్కర్ వేడి చేసా. సో ఇప్పుడు దీంట్లో పెడదాం. అయితే ఇప్పుడు పెట్టేసా. సో లో ఫ్లేమ్లో కాదు, హై హై ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ ఉంచాక ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి కేక్ కుక్ అవ్వడానికి. సో మనం ప్రెషర్ కుక్కర్ పెట్టేటప్పుడు విజిల్ అనేది తీసేయాలి, విజిల్ అవసరం లేదు. విజిల్ తీసేసి మూత పెట్టేయాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ అవుతుంది కేక్ అనేది. మన కేకు చూద్దాం ఫ్రెండ్స్. మూత తీసి, వావ్ సూపర్, ఉడికిందో లేదో చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, చూడండి కొంచెం కూడా ఇటు అటు కొంచెం కూడా తడిగా లేదు, డ్రైగా వచ్చింది. సో మన కేక్ రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని తీసి వేరే గిన్నెలో తీద్దాం కేక్ని. ఇప్పుడు వేరే గిన్నెలో తీసి పెట్టుకుంటా. మొత్తం ఇలా రౌండ్గా తిప్పి ఇప్పుడు ఈ ప్లేట్లోకి వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా కేక్ అనేది రెడీ అయ్యింది.
ఎంత స్పాంజీగా ఉంది చూసారా కేక్. సో నా కేక్ అయితే రెడీ ఫ్రెండ్స్, చూడండి కేక్. సో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.